మెగా ఫ్యామిలీ అంటే హైపర్ ఆదికి ఎంత ఇష్టం ప్రత్యేకంగా చెప్పాల్సిన పని లేదు. ముఖ్యంగా దండం పెట్టేస్తాడు, పొర్లు దండాలు పెడతాడు. తన గుండెల్లో ఉన్నటువంటి ప్రేమ మొత్తాన్ని కూడా మైక్ ముందు చూపించేటటువంటి వ్యక్తి hyper aadi. సో అలాంటి hyper aadi మరోసారి మెగా బ్రదర్స్ యొక్క గొప్పతనం చెప్పి షాక్ గురి చేశాడు. అంటే అది బయట వాళ్ళకి షాక్ అవ్వచ్చు, కానీ అభిమానులకు మాత్రం అది పక్కా హార్ట్ఫుల్ అన్నమాట. మెగా హీరోలు అభిమానించే ఆ బుల్లితెర కమీడియన్లలో hyper aadi ముందు వరుసలో ఉంటారని చెప్పొచ్చు. చాలా సందర్భాల్లో hyper aadi చిరంజీవి గారి గురించి, పవన్ కళ్యాణ్ గారి గురించి, వారిపై తనకున్నటువంటి అభిమానాన్ని గురించి బహిరంగంగా చెప్పారు. ఇక అదేవిధంగా జోర్దార్ సుజాత యాంకర్ గా జోర్దార్ పార్టీ పేరుతో ప్రసారమవుతున్నటువంటి ఓ యూట్యూబ్ ఛానల్ ఇంటర్వ్యూకు hyper aadi హాజరు కాగా ఆ ఇంటర్వ్యూ ప్రోమోలో ఆది ఇంట్రెస్టింగ్ విషయాలు చెప్పుకొచ్చాడు. పెళ్ళెప్పుడు చేసుకుంటారనే ప్రశ్నకు ఆది స్పందిస్తూ మనం నాశనం అయిపోతే అందరూ అవ్వాలన్న ఫిలాసఫీతో అడుగుతున్నారా అని కామెంట్ చేశాడు. ఇక తన లవ్ స్టోరీ గురించి hyper aadi చెప్తూ అందరితో విచ్చలవిడిగా మాట్లాడే నేను ప్రేమించిన అమ్మాయితో ఆ రోజు మాట్లాడలేకపోయానని చెప్పుకొచ్చాడు. ఇక అదే విధంగా మెగా ఫ్యామిలీ విషయానికి వస్తే మీరు చిన్నప్పటి నుంచి పవన్ కళ్యాణ్ గారి ఫ్యానా, చిరంజీవి గారి ఫ్యానా అనే ప్రశ్నకు hyper aadi స్పందిస్తూ లీడర్ గా పవన్ కళ్యాణ్ గారు అంటే ఇష్టం, గ్యాంగ్ లీడర్ గా చిరంజీవి గారు అంటే ఇష్టం, ఇద్దరిపై అభిమానాన్ని చాటుకున్నాడు hyper aadi. hyper aadi ప్రస్తుతం ఈటీవీలో ప్రసారం అవుతున్నటువంటి షోలతో బిజీగా అయితే ఉన్నాడు. సో అతి త్వరలో పొలిటికల్ క్యాంపెయిన్స్ చేయడానికి కూడా సిద్ధంగా రాబోతున్నాడు. ఇంకా ఇంటర్వ్యూలో చాలా ఉన్నట్టుంది, జస్ట్ ప్రోమోనే కాబట్టి. మెగా ఒక అభిమానిగా ఎప్పుడైనా మీడియా ముందుకు వచ్చినప్పుడు మాట్లాడుతుంటే తనలో ఉన్నటువంటి ప్రేమని, భావాలన్నింటినీ కూడా బయటికి చెప్పేస్తాడు hyper aadi. సో తనలో ఉన్నటువంటి గొప్పతనం అదే అనమాట. తన మాటలు చెప్పే కొద్దీ కూడా వినసొంపుగా ఉంటాయి.